Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఫోన్పే యూజర్లకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. అయితే ఇది ఒక ఇన్ఫర్మేషన్గానే తీసుకోండి. ఇక దేశంలో డిజిటల్ పేమెంట్స్ చేయాలంటే గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇలా ప్రతి ఒక్కరూ ఈ ఇటీవల డిజిటల్ యుగంలో ఈ డిజిటల్ పేమెంట్స్ ద్వారానే ప్రతి ఒక్క ఫోన్లో ఏంటంటే పేమెంట్ చేస్తున్నారు. అయితే తాజాగా ఫోన్పే ద్వారా 20,000 తీసుకునే సువర్ణ అవకాశం వచ్చింది. మరి ఇది ఫోన్పే యూజర్స్కు కేవలం ఈ 20,000 తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి ఫోన్పే యూజర్స్ ఏం చేయాలి, ఎలాంటి యూజర్స్కు ఈ యాక్సెస్ ఉంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. కాలంలో ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చి పడుతుందో ఎవరికీ తెలియదు. బయట డబ్బుల కోసం ఎవరినైనా అడిగితే రూపాయి నుంచి 5 రూపాయల వరకు వడ్డీ చెప్తారు. మరి ఎలాంటి తాకట్టు పూచికత్తు లేకుండా ఫోన్పే ప్రముఖ డిజిటల్ వ్యాలెట్ పేమెంట్ సంస్థ అయిన ఫోన్పే నుండి కస్టమర్లు ఎవరైనా సరే 20,000 ఉచితంగా తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. అయితే దీన్ని తిరిగి చెల్లించాలండోయ్. 45 రోజుల పాటు ఈ 20,000 రూపాయలను మీరు సొంతానికి వాడుకోవచ్చు. మరి ఇది ఎలా చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక కొంతమందికి సెలెక్టెడ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, సిబిల్ స్కోర్ బాగుంటుందో వారికి కూడా ప్రత్యేకించి ఈ ఫోన్పే అనేది ప్రత్యేకంగా క్రెడిట్ లైన్ ద్వారా 20,000 రూపాయలు తీసుకునే సువర్ణ అవకాశం అనేది కల్పిస్తుంది. అయితే మీరు ఈ తీసుకున్న 20,000 45 రోజుల్లోకి తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ చెల్లించనక్కర్లేదు. అదే 45 రోజులు కానీ సమయం దాటితే మాత్రం వడ్డీ చెల్లించాలి, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఫోన్పేలో క్రెడిట్ లైన్ అనే ఆప్షన్ ద్వారా ఈ ఫోన్పే లోన్ పొందొచ్చు. ఇందుకోసం మీరు ముందుగా మీ ఫోన్పే యాప్ను ఓపెన్ చేయాలి. అక్కడ లెఫ్ట్ సైడ్ టాప్లో మీకు సెల్ఫ్ అకౌంట్ని క్లిక్ చేయండి. మీ అకౌంట్ ఏంటో చూపిస్తుంది. మేనేజ్ పేమెంట్ పై ప్రెస్ చేయాలి. ఆ పేజీని కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడే క్రెడిట్ కార్డ్ లైన్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది. ఇలా credit card line option click చేయండి. ఇక వరుసగా మీకు బ్యాంకుల పేర్లు అయితే కనిపిస్తాయి. ఇందులో మీరు వాడుతున్న బ్యాంక్ ఉన్నట్లయితే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసి ప్రొసీడ్ నొక్కండి. ఆ బ్యాంకును క్రెడిట్ లైన్ ఆప్షన్కు లింక్ చేసుకోవచ్చు. అలా మీకు ఉన్న లిమిట్ ప్రకారం మీరు నగదును ఫోన్పే నుంచి బ్యాంక్ అకౌంట్లోకి వేసుకోవచ్చు. ఖచ్చితంగా లోన్ తీసుకున్నట్టు గడువు సమయంలో నగదు పే చేయాలి, లేకపోతే భారీగా వడ్డీ పడుతుంది. ఈ విధంగా మనకి ఫోన్పే ద్వారా ఏంటంటే 10,000 నుంచి 20,000 వరకు క్రెడిట్ లైన్ ఆప్షన్ ద్వారా అయితే తీసుకోవచ్చు. తీసుకున్న ఈ 10 నుంచి 20,000 రూపాయల లోన్ను మీరు సక్రమంగా చెల్లిస్తే మీ క్రెడిట్ స్కోర్, సిబిల్ స్కోర్ పై ఎలాంటి ప్రభావం ఉండదు. లేదంటే అనవసరంగా మీ క్రెడిట్ స్కోర్, సిబిల్ స్కోర్ పాడవుతుంది. కనుక క్రమం తప్పకుండా లోన్ తీసుకునేవారు ఈఎంఐ పే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా ఫోన్పే యూజర్ల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఎప్పుడైనా ఫోన్పేలో ఇలాంటి క్రెడిట్ లైన్ ఆప్షన్ వాడి డబ్బులు తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.